ఫోన్ ఎత్ భయపడతాననుకున్నావా పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది బాబు నాకు అప్పు చెప్పు నేను నేనేం చేయను సరే రేపు ఉదయం సెంట్ థామస్ చర్చ్ దగ్గర కలుద్దాం కొడుకు వస్తాడు కదా అని వస్తే వీళ్ళు మేము నీ ఫైనల్ టార్గెట్ అని జైల్లో అన్నా అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం దేనికి చావడానికా కాదు నిన్ను చంపడానికి దిక్కులేని అనాథ శవం అని రేపు గోవాలో అన్ని పేపర్లలో నీ ఫోటో ప్రింట్ చేయించడానికి you <laughs> చూడండి మీ అందరికి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను దమ్ముంటే కాల్చండి हेलो इज इट पोलिस स्टेशन मैं वास्को से बात कर रही हूँ एक गैंग यहाँ बोरा शटलकोट में छुपी हुई है लगता है मुझे ये लोग टेररिस्ट गैंग होगा

अगर आप लोग आगे आने की कोशिश की मेरे पास तो रिमोट कंट्रोल है बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा लाखों लोग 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 अरे गोवा आप लोग बुद्धू हो पागल हो उल्लू का पट्टे हो इतना बोलने पर भी आप लोग नहीं जाते ये बात है लोग चार लोग हैं, उनके पास वेपन्स भी है वहीं शटर का चाबी मिला साहब तीन कहने तक आप लोग पीछे हट जाओ वरना हम बटन दबा देंगे एक दो तीन <tip>

నాకేం తెలీదు వాళ్ళని నేను పిలిపించలేదు నిజం సాంబవి నన్ను నమ్ము మనిషి పాడి మీదకి ఎక్కేది ఒక్కసారి మగాన్ని ఆడిది నమ్మేది ఒక్కసారి నువ్వు చచ్చినట్టు నన్ను చీట్ చేసిన రోజునే నీ మీద నమ్మకం నాకు చచ్చిపోయింది నా కొడుకు చెప్పు చెప్పకపోతే నిన్ను నేను బ్రతకనివ్వను నువ్వు అందుకనే వచ్చావని నాకు తెలుసు నేను వాడితో మాట్లాడాను లంచ్ టైంలో వస్తానన్నాడు క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ పక్కనే వాడి స్కూల్ నువ్వు ఆ టైంలో అక్కడుండు నేను వాడిని తీసుకొస్తాను ఈసారి మాట తప్పితే గోవాలో కాదు నువ్వు గోరీలో ఉంటావు వాడు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు ఎలా నద్దు చెప్పుకుంటావు నీ ఇష్టం బాబేడి అడుగు

វីដេអូ कोरा घंटा लो ये कैफीन बॉक्स पूरच पे उतार दांतो सांभवई आईपीएस मडैश वेल well, बहुत अच्छा एक्ट किया क्या नाम है तुम्हारा छोटू सर चल

ఇవ్వకపోతే నీకు నాకు లింక్ కట్ అయిపోద్ది పోనీ అంతేనా అంటే లింక్ కట్ చీరాల్లో కొంటే బట్టల సీపు మార్కాపురంలో అమ్మితే పలకల సీపు గోవాలో దొరికితే మందు సీపు హలో ఐమ్ ఫ్రమ్ రైల్వేస్ నిన్ను బట్టిస్తే క్వార్టర్ బాటిల్ ఫుల్ బాటిల్ అయిపోద్ది వన్ బాటిల్ టూ బాటిల్ త్రీ బాటిల్ వన్ బాటిల్ టూ బాటిల్ నేను అమ్మ దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చింది నాలో చర్యలు కొనుక్కోవడానికి కాదు నాన్న కొనుక్కోసం ఒక తల్లిగా నా కొడుకు కోసం నేను ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాను ఒక తండ్రిగా నీ కూతురు కోసం చేయకపోయినా ఇంకా నా ఒంట్లో ఉన్న రక్తం నువ్వు ఇచ్చిందేగా కవరా నారాయణ నువ్వు పారిపో నారాయణ ఎక్కడికి వెళ్ళావు నువ్వు నా కూతురు కనిపించింది కనిపించినట్టే కనిపించి పారిపోయింది ఎక్కడ అటే అటు అక్కడ పారిపోయింది ఇదిగా సర్కిల్ త్వరగానే ఫుల్ బాట్లు మందు ఇవ్వాలి విడుపామా ఆ ఆఫీసర్ అని ఒకప్పుడు కాలర్ ఎగరేద్దాం అనుకున్నాను ఇప్పుడు ఒంటరి పోరాటం చేస్తున్న చూసి ఎగరేస్తానమ్మా ఎగిరేస్తానమ్మా నీ కొడుకుని కాపాడు వెళ్ళిపో వెళ్ళమ్మా శాంభవి నీ తల్లి పసుపు కుంకాలు రాలిపోకూడదు అనుకుంటే లొంగిపో సరెండర్ నా గురించి ఆలోచించ మందు అనుకున్నాను ఒక మంచి పని చేసి చనిపోతా వెళ్ళిపోమ్మా వెళ్ళదు నారాయణ పసుపు కుంకాల విలువ నీ కూతురికి బాగా తెలుసు నీ మందుగోళ భరిస్తూ నిన్ను తీసుకొచ్చింది నిన్నడ్డం పెట్టుకుని నీ కూతుర్ని పట్టుకోవడానికే ఆవిడ్ని ఎక్కడా చూడలేదన్నారు పోనీ ఇతన్ని ఎక్కడైనా చూసారా చైతన్య ఐఏఎస్ చూడలేదు చూడలేదా పోనీ ఇతన్ని చూసావేమో చూడు ఓకే ప్రతి నేరానికి ఒక రేట్ ఉంటుంది ఎంత కావాలో చెప్పు దేవుడి హుండీకి పోలీసు జేబికి ఇంత అని లిమిట్ ఉండదు నువ్వెంత ఎక్కువ ఇస్తే అంత పుణ్యం ఓకే ఫైవ్ లాక్స్ ఐదు లక్షలిస్తాను సైలెంట్ అయిపో నువ్వు గోవా లెవెల్లో చెప్తున్నావు నేను ఆంధ్రప్రదేశ్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నీది మామూలు కేసు కాదు నువ్వు పట్టుబడితే పది పదిహేను కేసులు నీ మెడకు చుట్టుకుంటాయి ఓకే పది లక్షలు ఇస్తా ఇక నువ్వు నన్ను మర్చిపో ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కలో నేను చనిపోయినట్టే నేను సరేనయ్యా కానీ మీ ఆవిడకి విషయం తెలిసి నన్ను ఇరికిస్తే నీతో పాటు నేను కూడా జైలుకే చైతర్యం అంత తక్కువగా అంచనా వేయకు అది అసలు ఈ లోకంలో ఉంటేగా మనల్ని జైలుకు పంపించడానికి అంటే బాబు కోసం శ్మశానానికి వచ్చింది అక్కడే దాని తల్ల పగలగొట్టి అప్పుడే పూడ్చిపెట్టబోతున్న కిఫిన్ బాక్స్ లో పడేశా ఈ పాటికది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది అంటే బతికుండగానే ఆవిడ్ని పాతి పెట్టేశావన్నమాట యు ఆర్ వెరీ అంత ధైర్యంగా కన్నతండ్రి చావునే కేర్ చేయలేదు కట్టుకున్న దాన్ని చంపడం పెద్ద కష్టమా చచ్చిందెలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నావా మీలాంటి నీచులు భర్తలైతే మాలాంటి లాంటి భార్యలు భూమి మీ అంతు చూస్తారు నా కొడుకెక్కడ చెప్పు ఓహో మీరిద్దరు మీరిద్దరూ కలిసి మీ పోలీస్ బ్రెయిన్స్ తో నన్ను ట్రాప్ చేద్దాం అనుకున్నారా ఇదిగో అసలు నేను చైతన్యనే కాదు నా పేరు రిమో రిమో జాక్సన్ పీక్కుంటారో పీక్కోండి అదేంటయ్యా ఇంతకు ముందు నువ్వే కదా ఆవిడ మర్డర్ చేశానని చెప్పావు నేనా నేనెప్పుడు చెప్పాను నేనేం చెప్పలేదే అరే ఇప్పుడే కదా చెప్పావు సాక్ష్యం ఏంటి ఆధారం ఎక్కడా ప్రూఫ్ ఏంటో జైలుకు పంపించడానికి

చంపితే ఈసారి శిక్ష పడుతుంది జాగ్రత్త ఒక నేరానికి రెండు సార్లు శిక్ష ఉండదు చైతన్య సారీ రిమో జాక్సన్ ఆల్రెడీ నిన్ను చంపిన నేరానికి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు నిన్ను చంపిన నాకు ఏ శిక్ష పడదు నాకేం పర్వాలేదు అమ్మి పోండి చంపైనా సరే ఈ కొడుకుని దక్కించుకో ఇదే నీకు కమాన్ వెళ్ళో Me? నీ చేతిలో కనపడే లేకపోతే కట్టుకున్న పెళ్ళాన్నే చంపాలనుకున్న నాకు వీడితో సెంటిమెంట్ అంటే గన్ కింద పడాయి ముందుకు వస్తే షూట్ చేసి పారేస్తా ఇతన్ పడైపడే కింద పడే పడే విజు వద్ద నాకు ఇలాంటి నాకు నువ్వే కావాలి విజువద్దు నువ్వు నన్ను ఎంత వద్దనుకున్నా నీలోని భర్త అనే సెంటిమెంట్ నన్ను బతికించింది నాది అనే పదానికి అర్థాన్ని కల్పించావు శాంభవి నిన్ను కాపాడింది నీ ప్రేమతోనో నీతో కాపురం చేద్దామనో కాదు నా కొడుకు అంత కూడా కాకుండా రక్షించుకోవడానికి నన్ను చెప్తావా నేను చెడిపోయినవాడి నువ్వు నువ్వు గ్రేట్ ఉత్తమ భారతదేశ మమ్మీ అన్నీ మమ్మీ శౌర్యం మమ్మీ పొద్దు సభ కొడుకే ఆసహించుకుంటున్నాడు మంచి భర్త అనిపించుకోలేకపోయావు మంచి తండ్రికి కొడుకు అనిపించుకోలేకపోయావు చివరికి కన్ను కొడుక్కి మంచి తండ్రి కాకపోయావు రాముడు మనిషి కాదు మృగాని మృగానివే నీలాంటి మృగాన్ని చప్పుకున్నది పెట్టేస్తే ਚਰੇਤਰ ਲੋ ਸਟ੍ਰੀਚਾ ਤੇ ਨੰ